పూర్ణా,
వస్తున్నా నాన్న. హాయ్.
అన్ని తీసుకున్నావమ్మా?
తీసుకున్నా నాన్న.
కూర్చో కూర్చో.
బాయ్ అమ్మా. బాయ్. బాయ్ నాన్న.
పూర్ణా,
సారీ, మర్చిపోయినా సూపర్ బోని అవుతుంది.
చిన్న స్కూల్ ఏదో టూరు తీసుకుపోతున్నారు మీ అమ్మందే.
అమ్మందా? స్కూల్లో తీసుకెళ్తున్నానని అన్నాను గాని నేను వెళ్తున్నానన్నానా? 700 రూపాయలని చెప్పారు ఒక్క రోజుకి. వేస్ట్ నాన్న. ఇంట్లో ఉండి అమ్మతో టీవీ సీరియల్ చూసినా, మేడపైనున్న భాను తమ్ముడితో జాలీగా ఆడుకున్నా టైం పాస్ అవుతుంది నాన్న. నన్ను చదివించడానికే నువ్వెంతో కష్టపడుతున్నావు, అందులో ఈ ఖర్చెందుకు చెప్పు నాన్న.
అయ్యో పెద్ద మనిషి. ఇందా ఈ 200 రూపాయలు టీచర్కి ఇచ్చి టూర్కి వెళ్లే లిస్టులో పేరు తీసుకోమ్మా.
ప్లీజ్ వద్దు నాన్న.
రాత్రంతా బండి తోలితే 500తో తెల్లారి నీ కళ్ళ ముందు ఉంటాను. బాయ్ అమ్మా.
మా మంచి నాన్న.
బాయ్ అమ్మా. అమ్మా, నాన్నను చూడరా, ఎంత ఖర్చు అయినా నేను కాపాడుకుంటాను తల్లి. అమ్మా, నాన్నను చూడరా. పోనా పోనా.
20% కరెక్ట్గా ఇచ్చావుగా. చెప్పరా.
గణేష్ అన్న, 12 ఏళ్ళు, స్కూల్ పిల్ల, లారీ కింద పడి స్కల్ ఇంజరీ. ఏ ఆసుపత్రికి తెమ్మంటావు?
నువ్వు ప్రభాస్ ఆసుపత్రికి తీసుకురా.
అలాగే అన్నా.
కొంచెం తొందరగా వెళ్ళన్నా.
పోతాన్నా పోతాన్నా, తల ఆడకుండా పట్టుకున్నా.
అయ్యో రక్తం కారిపోతుంది తల్లి. చేసి దాటిపోయింది, ఆడపోతున్నా.
ఏది గవర్నమెంట్ హాస్పిటల్? యాక్సిడెంట్ కేసు అన్నా. అడ్డదడ్డంగా అడుగుతారు ప్రశ్నలు. అడ్మిషన్ వేయడానికి హాఫ్ డే తీసుకుంటారు. అలాంటి చోట చేర్చి పిల్లల్ని చంపుకుంటామా? పక్కనే ఓ ప్రైవేట్ హాస్పిటల్ ఉంది. బిడ్డను చేర్చినంటే ట్రీట్మెంట్ మొదలెడతారు, ఏ సమస్య రాదు. చెప్పనా?
ఎక్కడున్నారా?
అన్నా వస్తున్నా అన్నా, 2 నిమిషాలు అక్కడ ఉంటా అన్నా.
వద్దు, ఇక్కడ రావద్దు. వీళ్ళు వేస్ట్రా. 10% 15% బేరాలు మాట్లాడుతున్నారు. యూనివర్సల్ 25% పలేటీలు. ఓ యూటర్న్ కొట్టు, 5 కిలోమీటర్లు 10 నిమిషాలు వచ్చేయచ్చు. 10 నిమిషాల వరకు పార్టీ తట్టుకుంటుందా?
తట్టుకుంటుందన్నా, తట్టుకుంటది.
ప్రాణాలతో తీసుకురా. బాడీగా తెచ్చావంటే 10 పైసలు కూడా ముట్టదు.
అదేం లేదన్నా, వచ్చేస్తాను ఉండు.
ఓకే గణేష్, ఇప్పిస్తాను లేవయ్యా. Head injury trauma case, doctor Purushottam inform చేయండి. ఆపరేషన్ థియేటర్ స్టాండ్ బై. అమ్మా మీరు ఇమీడియట్ గా ఎంట్రన్స్ కు స్ట్రెచర్ పంపించండి. 5 నిమిషాల అంబులెన్స్ వస్తుంది.
హాస్పిటల్ వచ్చిందన్న.
ఇదిగో వచ్చామన్నా, పక్కకు వచ్చాం.
మహేష్, అన్ని బ్రేక్ డౌన్ చేసి ఓ 1 lakh bill ready చేసి ఉంచండి, నేను ఇప్పుడే వస్తాను. ఓకే సార్, రండి సార్. సార్, ట్రామా కేసులో మన హాస్పిటల్ నెంబర్ 1, 95% సక్సెస్ రేట్. మీ అమ్మాయి ప్రాణాలు తప్పకుండా కాపాడతాం, దిగులు పడకండి, ఏడవకండి, మేమున్నాం. ఏం పని చేస్తుంటారు?
ఆటో డ్రైవర్ని సార్.
ఓహో, పిల్ల పేరు మీద మెడికల్ ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా? ఓకే, పర్వాలేదు పర్వాలేదు. మహేష్, వీరిని తీసుకెళ్లి అడ్మిషన్ వేయించుకురా. సార్, మీ దగ్గర ఎంత ఉందో దాన్ని ముందు కట్టి మీ అమ్మాయి పేరు ఓ అడ్మిషన్ వేయించుకురండి. నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడేస్తాను. ఏం దిగులు పడకుండా వెళ్ళండి, మేమున్నాం, ధైర్యంగా వెళ్ళండి. ఎలా ఉంది డాక్టర్?
Too late. 10 నిమిషాల ముందు తీసుకొచ్చుంటే ఇంత కాంప్లికేషన్ అయి ఉండేది కాదు. స్కల్ బ్రేక్ అయింది. సర్జరీ మనం చేయొచ్చు, బట్ యూస్లెస్.
ఆపరేషన్ చేద్దామన్నారు కదా డాక్టర్, చేయండి.
బేస్ కుమారు బతకదు. 6 లక్షలు ఖర్చు అవుతుంది. పైగా వీళ్ళ నాన్న ఆటో డ్రైవర్ అంటున్నావు, తట్టుకోగలడా?
ఉన్నవాళ్లే ఆలోచిస్తారు డాక్టర్. డబ్బులిచ్చి 1000 క్వశ్చన్స్ వేస్తారు మన్ని. వేరే ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి సెకండ్ ఒపీనియన్ అడుగుతారు. ఇంతకన్నా పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోతారు. కానీ ఇటువంటి వాళ్ళు ఏ ప్రశ్న వేయకుండా అందిన చోటల్లో అప్పో సొప్పో చేసి డబ్బులు కట్టేస్తారు. జరగరాని తప్పేదన్నా జరిగిందే అనుకోండి, మూసుకొని బాడీ తీసుకుని వెళ్ళిపోతారు.
ఓకే, డబ్బులు కట్టమను, నేను ఆపరేషన్ థియేటర్లో అడుగు పెడతాను.
అంతవరకు ప్రాణం పోకుండా ఆపగలమా?
వెంటిలేటర్ పెడితే కొంచెం ఆగుతుంది, పెయిన్ఫుల్ ప్రాసెస్సే. నువ్వు లేట్ చేయొద్దు, ఆపరేషన్కి త్వరగా డబ్బు కట్టమని చెప్పు.
అలాగే సార్, చెప్తాను. కంగారు పడద్దు, కంగారు పడద్దు. ఓ సర్జరీ చేయాలి, చేస్తే అమ్మాయిని ఖచ్చితంగా కాపాడచ్చని డాక్టర్ చెప్పారు. లేదంటే కష్టం అన్నారు. ఏడవద్దు ఏడవద్దు, ఆపరేషన్కి 6 లక్షల రూపాయలు అవుతుందన్నారు. మీ పరిస్థితి నేను వివరంగా చెప్పాను. మీరు మీ అమ్మాయిని వేరే హాస్పిటల్కి తీసుకెళ్లి చేర్చాలనుకుంటే చేర్చొచ్చు, కానీ ఇప్పుడు అది అడ్వైజబుల్ కాదని రిస్క్ అని డాక్టర్ అంటున్నారు. చెప్పండి, ఏం చేద్దాం?
నా కూతుర్ని ఒకసారి చూడొచ్చా సార్?
భలేవారే. తొందరగా డబ్బు రెడీ చేయండి, వెంటనే ఆపరేషన్ మొదలు పెట్టాలి.
వెళ్ళొద్దు నాన్న, వెళ్ళొద్దు నాన్న, వెళ్ళొద్దు నాన్న.
మీరేం భయపడకండి, మేమున్నాం.
ఓకే. అవును సార్, మొదలెట్టచ్చు.
సార్, మీరు చెప్పినంత డబ్బు కట్టేశాను సార్. ఆపరేషన్ పూర్తయ్యాక 1.5 లక్ష కట్టేస్తాను సార్.
తెలుసు, మీరు కడతారని నాకు తెలుసు. పాపను ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్లారు. ఏం దిగులు పడకండి, మేమున్నాం.
బాడీకి స్టిచెస్ వేసి ఇచ్చేయండి. పిల్ల పేరెంట్స్తో నేను మాట్లాడతాను.
డాక్టర్,
సారీ, మీ అమ్మాయిని కాపాడలేకపోయాం. మేము ఎంతగానో ప్రయత్నించాం. మీ అమ్మాయికి will power తక్కువ. I'm extremely sorry. Kumar, clear చేయి.
Okay sir. అమ్మమ్మా, ఇక్కడ ఏడవకూడదమ్మా, ఏడవాలంటే బయటికి వెళ్ళాడమ్మా.
అయ్యా, నా బిడ్డ చచ్చిపోయిందయ్యా. చెప్పండి అయ్యా, ఏడకుండా అట్టా ఉంటానయ్యా.
నిజమేనమ్మా, కానీ ఇక్కడ ఇలా ఏడిస్తే అందరికి ఇబ్బంది కదా.
ఒకే ఒక్కసారి నా బిడ్డని చూడండివ్వండి అయ్యా.
చూడొచ్చు చూడొచ్చు. 1.5 లక్షల రూపాయలు బాకీ ఉంది, అది కట్టేసి మీ అమ్మాయి బాడీని తీసుకుపోయి జరగాల్సిన పని చూడండి.
ఇది న్యాయం కాదు సార్, ఇది న్యాయమే కాదు సార్. చచ్చిపోయిన బిడ్డని కన్నవాళ్ళనే చూడకూడదన్నా ఇదే న్యాయం సార్.
నేను మీ బిడ్డను చూడకూడదని లేదండి, మీరు చూడకూడదనడానికి నేను అంత మనసు లేని వాడిని కాదు. మీరు డబ్బు మొత్తం కట్టి బాడీని తీసుకుంటేనే కానీ అంటుంది.
అయ్యో, అది పుట్టగానే నా మామే బాబు చూసింది. ఇప్పుడు నన్నే చూడొద్దంటే ఏం న్యాయం అయ్యా?
ఏమో ఏమో చెప్పితే చెప్పి విసిగించకమ్మా. చూడమ్మా, డబ్బు కట్టేసి.
అయ్యా ఉంచుకో, నా బిడ్డ శవానికి బేరం మాట్లాడుతున్నావా? నీ కాడే ఉంచుకో అయ్యా.
తల్లి కదండి, తట్టుకోలేకపోయింది. నా బిడ్డ మొఖాన్ని దాన్ని ఒక్కసారి చూడమండి, మిగతా డబ్బు తప్పకుండా తెచ్చి కట్టేస్తాను. ఈశ్వరి.
వేసుకోవడానికి గుడ్డ లేదు, ఉండడానికి గూడు లేదు, కడుపు గుక్కెడు గంజి లేదు. ఒక్క బిడ్డని చదివించడానికి ఒక కుటుంబమే పోరాడాల్సి వచ్చింది. పేదోళ్ళ దగ్గర ఏముంటుంది సార్? వాళ్ళకుండేది ఒక్క ప్రాణమే. ఆ ప్రాణం కూడా ఒకడు ఎందుకని భావిస్తే వాడిని ఏం చేయమంటారు?
బై ఎనీ ఛాన్స్ ఆ నలుగురు ఇప్పుడు ప్రాణాలతో ఇంకా బతుకున్నారా?
10 నిమిషాల్లో ఆ పిల్లను ఒక సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే, 10 నిమిషాల్లో ఆ పిల్లకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఆ పిల్ల చనిపోయేది కాదు సార్.
10 నిమిషాల్లోగా మీరు వెళ్ళగలిగితే ఆ నలుగురిని తప్పకుండా కాపాడగలరు. Your time starts now.
Sir, ఆయన్ని 3 రోజుల పాటు ఓ ఇనప పెట్టెలో పెట్టి సగటు మనిషికి అవసరమయ్యే ఆక్సిజన్ లెవెల్లో మరీ సగానికన్నా తక్కువగా అందేలా డివైస్ సెట్ చేశారు సార్. 3 రోజులుగా ఆయన సఫకేట్ అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయాడు సార్. డాక్టర్ టర్మ్స్ లో చెప్పాలంటే బాగున్న మనిషికి వెంటిలేటర్ పెట్టి చంపడం లాంటిది సార్. ఓ 10 నిమిషాలు ముందుగా వచ్చుంటే ఖచ్చితంగా కాపాడి ఉండొచ్చు సార్.
10 నిమిషాలు.
అదే అదే అదే. సో your mission accomplished. ఇప్పుడు నేనేదో నేను కష్టపడి పట్టుకున్నట్టుగా అందరూ చెప్పుకుంటున్నారు. నేను అనుకోవడం వల్ల నువ్వు ఇక్కడ లేవు, నువ్వు తలుచుకోవడం వల్లే నువ్వు ఇక్కడున్నావు. నువ్వే ఓ క్లూ అందించి మాకు దొరికి, ఇదంతా దేనికి? ఈ కథంతా నాకు చెప్పడానికా?
Wow, brilliant sir.
Thank you.
నా వల్ల చెడ్డవాళ్ళు చాలా మంది బాధపడ్డారు, కానీ మొదటిసారి నా వల్ల ఒక మంచివాడికి బాధ కలిగింది. అందుకే నేను ఇలా నలుగురు ముందు బయటపడాల్సి వచ్చింది.
యాజ్ యూజువల్ అర్థం కాల.
తమ్మి రెడీ రెడీ అమ్మా రెడీ. అంబులెన్స్ డ్రైవర్ ని ప్రగతి నగర్ లో వేసేద్దాం. ఏజెంట్ ని వాళ్ళ ఇంట్లో వేసేయటమే సేఫ్. హెచ్ఆర్ ని హాస్పిటల్ వేసేద్దాం. డాక్టర్ ని జాగింగ్ చేసేటప్పుడు ప్యాకింగ్. నాలుగు గొర్రెలు గొర్రెల దొడ్డికి వచ్చేస్తాయి. చాప్సా కైమానా లేక సుకామా నువ్వే డిసైడ్ చేయాలమ్మా. ఇలాంటి డుమ్.
ఇది చాలా కష్టమైన పనే. మనుషులు చంపడం మహా ఈజీ. ఇలా కిడ్నాప్ చేసిన వ్యక్తుల్ని గుట్టుగా దాచి అందరికీ క్యూరియాసిటీని కలిగించి మీడియా వాళ్ళు కూడా బుర్ర వేడెక్కించి కాస్త మనసు పెట్టి చూస్తే డైరెక్టర్ శంకర్ పిక్చర్ స్టైల్లోనే ఉంది ఇలా తప్పు చేసిన వాళ్ళందరినీ వెతికి వలేసి పట్టుకోవడం అనేది. చంపడమే కానీ స్టైలు. ఈ కిడ్నాప్ ఏంటి కొత్తగా? కిడ్నాప్ అయిన వాళ్ళందరూ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే అయి ఉండటం ఏంటిది? నా మటుకు ఈ సస్పెన్స్ మాత్రం తట్టుకోలేదు. ప్లీజ్ ఓపెన్ చేయి.
ఆ ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది. Sorry uncle.
ప్రెస్తో మాట్లాడాం. Will sort it out, nothing to worry.
Medical error వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు, కానీ అదే న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్. ఓకే, ఆ ఆటో వాడిని పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు. ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయి. కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు.
ఓకే.
ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు. మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా? మరుపు. That's why we're running the show successfully. Darling నువ్వు హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి లైఫ్ని ఎంజాయ్ చేయి.
uncle,
ఈ బిజినెస్ అవి.
Excuse me sir.
What the cool darling, cool cool cool. ఏంటి
Sir green tea.
కిందేంటా sound?
Sir లాబీలో TV sir.
ఏంటి క్రికెట్ మ్యాచా?
కాదు సార్, హైదరాబాద్ డాక్టర్తో ఇంటర్వ్యూ సార్.
Who's that?
నేను 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలకేదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగినంత మర్చిపోయాను. మేమున్నది అనంతపురం పక్కన రచనపల్లి అని ఒక చిన్న గ్రామం. వైద్యం
ఎవడు వీడు?
సార్, అతను డాక్టర్ భార్గవ్, 5 రూపాయల డాక్టర్.
చేయడానికి ఒక డాక్టర్ వచ్చేవారు. ఆయన పేరు సుబ్రహ్మణ్యం.
రీసెంట్ గా బాగా ఫేమస్ అయ్యాడు.
సుబ్బు డాక్టర్ అని పిలిచేవాళ్ళం. ఒక హెర్క్యులస్ సైకిల్ మీద చిరిగిపోయిన మందుల సంచితో ఇల్లు వెతుక్కుంటూ వచ్చేవారు.
ఇతనికి అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో.
అప్పట్లో డాక్టర్స్ ఇంటికి వచ్చి వైద్యం చేసేవాళ్ళు.
So he's a magician.
ఆ తర్వాత రోజులు మారాయి.
కానీ అదే సమయంలో అనస్థీషియా ప్రొఫెషనల్ గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే he must be a doctor.
Kashi.
వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది. మీ కోపం వచ్చిందా?